ము తీసుకొని మీరు జరగండి ముద్దాం తీసుకొని ముద్దాయి తీసుకొని మాత్రం జరగదు మీరు కేసులో ముద్దరు మీ చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాడిని ఎట్లా తీసుకునేది మేడం అప్పుడేది మేడం మీకు తెలుసు కదా కంప్లైంట్ కోసం ఉంది డోర్ తీసి చూపించండి మేడం చూపించండి మేము పంపించండి

యావరా లేడండి నాప్ డోర్ ఓపెన్ చేయండి సిఏ గారు మీరు పద్ధతిగా జరగండి నేను అడిగా అడిగా దరగండి సార్ గారు బ్రో ఎస్ఐ గారు బ్రో ఒక్క నిమిషం దరగండి నేను అయితే నేను రౌడీజం చేస్తున్నారా మేడం డోర్ ఓపెన్ చేయండి మేడం మేడం డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి నేను వెళ్ళిపోతాం ఏం కేసు ఆ ఏం కేసు మా దగ్గర రూమ్ కేసు అయింది రండి చూపిస్తాను యాఫర్ నంబర్ కేసు కొట్టి చూపిస్తాను మేడం అయ్యో దరగండి బాబరావు గారు బాబు జరుగుటని లేకపోతే మీరు మాత్రం నేను చేస్తాను సరే కానిండి మీ ఉద్యగాం కోసం మీరు చేస్తున్నారు

మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే చూపించండి మేడం మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు కదా చూపించండి కట్టారు మాకు కావాల్సింది మీరు కాదండి నేను చెప్పాను కేసులో ముద్దాండి మాకు అవసరం చెప్పాను మీరు డొలా చూపిస్తూ వెళ్ళిపోతాం డోర్ది గుచ్చండి మేడం ఓకే మేడం ఏంటి నా కారు మీద మీరు పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాటం లోపల పెట్టుకొని చూస్తున్నారు మీరు ఏ కేసు లేదు మీరు ఇల్లీగల్ కేసులు ఎక్స్ట్రాక్షన్లే కదా కొత్తమేసండి డ్యూటీ ఎందుకు కడతారా కట్టట్లేదా మీరు ఎంగట్లేదా ఎప్పుడు కట్టరు మీకు కనపడదు ఇంకా దుర్మార్గమా బాల చేశారు ఏం చేశారు బాల ఏం చేశారు